దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రేమ అనగానేమి? ఒక వ్యక్తి మరొక వ్యక్తిని నిజంగా ప్రేమిస్తున్నాడు అని ఎలా తెలుసుకోవాలి? మొదటి కొరింథీ పత్రిక 13 అధ్యాయము 4 నుంచి 7 వచనాల ప్రకారం, ప్రేమ దీర్ఘకాలం సహించును, ప్రేమ దయ చూపించును, ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, ప్రేమ ఉప్పొంగదు, ప్రేమ అమర్యాదగా నడువదు, ప్రేమ స్వప్రయోజనమును విచారించుకొనదు, ప్రేమ త్వరగా కోపపడదు, ప్రేమ అపకారమును మనసులో ఉంచుకొనదు, ప్రేమ దుర్నీతి విషయమై సంతోషపడదు, ప్రేమ సత్యమందు సంతోషించును, ప్రేమ అన్నిటినీ తాలును, ప్రేమ అన్నిటినీ నమ్మును, ప్రేమ అన్నిటినీ నిరీక్షించును, ప్రేమ అన్నిటినీ ఓర్చును, ప్రేమ శాశ్వత కాలముండును. బీదల పోషణ కొరకు నా ఆస్తి అంతయు ఇచ్చినను, కాల్చబడుటకు నా శరీరం అప్పగించినను, ప్రేమ లేని వాడనైతే నాకు ప్రయోజనమేమీ లేదు. మొదటి కొరింథీ పత్రిక 13 అధ్యాయము 3వ వచనంలో భక్తుడైన పౌలు సెలవిస్తున్నాడు. ఈ వీడియో మీకు ఆశీర్వాదకరంగా ఉందా? ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పక మీ సూచనలను, సలహాలను నాకు కామెంట్ చేయండి. దేవుడు మనలందరినీ దీవించునుగాక. ఆమేన్.